హాయ్ అండి, రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. ఈరోజు మనం చూడబోతున్న కథ చెలికాడా నీ చూపుకై పదిహేడవ భాగం. ఇది చూసే ముందు ముందు పదహారు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. లేవబోతే తన వల్ల కావడం లేదు, వల్లంతా కాలిపోతుంది. ఎలాగోలా ఫోన్ అందుకుని చూశాడు. నందు నుండి ఫోన్. నవ్వు వచ్చి చేరింది మొహంలో, అంత జ్వరంలో కూడా.
నా ఇన్స్పెక్టర్
మళ్ళీ తిరిగి ఫోన్ చేశాడు.
పేపర్ తయారు చేసిన వేస్ట్ కదా.
ఎత్తలేదు. చేసేదేం లేక అస్సలు ఓపిక లేకపోవడంతో
నేను ఏం పని చేస్తున్నా, నువ్వేం అడుగుతున్నావు? మన ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్.
సంఘమిత్రకి ఫోన్ చేశాడు రాజ్. నీరసంగా ఉన్న రాజ్ గొంతుని గుర్తుపట్టి ఏమైంది అని అడిగింది సంఘమిత్ర. విషయం చెప్పాడు రాజ్. సంఘమిత్రకి కాళ్ళు చేతులు ఆడడం లేదు. ప్రియమైన సఖుడికి ఒంట్లో బాగాలేదంటే మనసుకు బాధ, కంట్లో నీళ్ళు.
మళ్ళా ఈటీఎక్స్ అవునా?
నేను వస్తున్నాను అని వాళ్ళ అమ్మకు ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను, సాయంత్రం వస్తానని చెప్పి బయలుదేరింది రాజ్ దగ్గరకు. ఫోన్ పెట్టేశాక నంద్ ఫో నందు ఫోన్ ఎత్తకపోతే ఎవరైనా ఫ్రెండ్కి చేయకుండా సంఘమిత్రకి ఎందుకు ఫోన్ చేశాడో అర్థమవక తనలో తానే ఆలోచిస్తూ సతమతమవుతున్నాడు రాజ్. కానీ తలంతా భారంగా అనిపించడంతో ఆలోచనలను ఆపేశాడు. చిత్రంగా ఇంత తీవ్రమైన జ్వరం ఎందుకొచ్చిందో అర్థం కాలేదు. బెడ్పై నుండి లేవడానికి కూడా ఓపిక లేదు. అరగంట తర్వాత సంఘమిత్ర రాజ్ వాళ్ళ ఇంటికి వచ్చి రాజ్కి ఫోన్ చేసింది డోర్ తీయమని. ఓపికనంతా కూడదీసుకుని అడుగులో అడుగు వేస్తూ వస్తున్నాడు డోర్ తీయడానికి రాజ్. ఎలాగోలా డోర్ ఓపెన్ చేయాల్సిన పరిస్థితి. డోర్ తీశాడు ఎలాగోలా కష్టపడి. ఎదురుగా సంఘమిత్రను చూడగానే అప్పటి వరకు కూడదీసుకున్న ఓపిక ఎటుపోయిందో తెలియదు. అమాంతంగా సంఘమిత్రపై వాలిపోయాడు రాజ్. బాబు ఏమైనా చిన్నపిల్లవాడా? ఆరడుగుల ఆజానుబాహుడు. ఊహించని ఈ సంఘటనకు సంఘమిత్ర బ్యాలెన్స్ చేసుకోలేక పడబోయి క్షణంలో తేరుకొని డోర్ని పట్టుకుని పడకుండా నిలదొక్కుంది. రాజ్మోహం మిత్ర భుజంపై ఉంది. చేతులు కిందికి వేలాడదీశాడు. స్పృహలో లేడు. సంఘమిత్ర ఒక చేయి డోర్ని పట్టుకుంటే ఇంకొక చేతితో రాజ్ నడుము చుట్టూ బిగించింది.
ఎంత డోర్ పట్టుకుని బ్యాలెన్స్ చేస్తున్నా మొత్తం వెనక్కి ఒరిగిపోయింది. తనకు అతిక్కుపోయినట్లుగా రాజ్ తనపైన ఒరిగి ఉన్నాడు. రాజ్ గుండె సవ్వడి తన గుండెకు చేరుకుంటుంది. వెచ్చని ఊపిరి మెడ దగ్గర తగులుతూ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. జ్వరంతో ఉండడంతో రాజ్ శరీరంలోని వేడి స్పర్శ ద్వారా సంఘమిత్ర శరీరంలోకి ప్రవహిస్తోంది.
దండం పెడతానే.
తను ఎందుకు అక్కడికి వచ్చిందో మర్చిపోయి పరవశించిపోతుంది సంఘమిత్ర.
అరే చేస్తే బిడ్డ అందరు చంపుతా.
క్షణాలు గడిచాక ఈ లోకంలోకి వచ్చింది. నెమ్మదిగా రాజ్ని తిప్పి ఒక చేయి తన భుజంపై వేసుకుని పట్టుకుని గదిలోకి తీసుకుని వెళ్ళింది సంఘమిత్ర. నెమ్మదిగా బెడ్పై పడుకోబెట్టి లేవబోతుంటే తన మెడలో ఉన్న గిల్టీ చైన్ రాజ్ మెడలో ఉన్న బంగారపు చైన్ లాకెట్తో చిక్కుకుపోయింది. చాలా ప్రయత్నించింది తీయడానికి. ఆ ప్రయత్నంలో రాజ్ ముఖాన్ని చాలా దగ్గర నుండి చూస్తూ ఉంది. నూనూగు మీసాల నవ యవ్వనపు రూపం ప్రశాంతంగా నిద్రపోయాడు. జ్వరం ఎగిరిపోయిందేమో అన్నట్లు మొహంలో చిరునవ్వు. అలా చూసి మిత్రగుండె సవ్వడి ఆగనంటుంది. మదిలో అలజడి రేగింది. నేనొచ్చిన పనేంటి, చేస్తుందేంటి అనుకుని త్వరగా చైన్ తీయడానికి ప్రయత్నించింది సంఘమిత్ర. కానీ ప్రయోజనం లేకపోయింది. పాప కంగారులో ఉంది మరి, ఊపిరి తగిలేంత దూరంలో రాజ్ ఉండడంతో. ఇక తన వల్ల కాదనుకుని తన మెడలోంచి చైన్ తీసి రాజ్ తల కొంచెం పైకి ఎత్తి తన మెడలో వేసేసింది సంఘమిత్ర. వెనక్కి లేవబోతుంటే రాజ్ తన దృఢమైన రెండు చేతులతో మిత్రను తన పైకి లాక్కున్నాడు. ఒక్కసారిగా మీద పడిపోయింది సంఘమిత్ర. అంతే, వెంటనే చుట్టేశాడు. మిత్ర బలమంతా ఉపయోగించి లేవడానికి ప్రయత్నించింది. ప్లీజ్ బంగారం, నన్ను వదిలి వెళ్ళొద్దు. నేను నిన్ను వెళ్ళనివ్వను. ఒక్కసారి నీ ముఖాన్ని చూపించి నన్ను కరుణించవే. క్షణం కూడా నిన్ను వదిలిపెట్టను. ఇలా దాగుడు మూతలు ఆడుతూ నన్నెందుకు ఇంతలా బాధ పెడుతున్నావు అంటూ కలవరించాడు రాజ్. రివ్వున కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి సంఘమిత్రకి. ముందుకు వంగి రెండు చేతులతో రాజ్ ముఖాన్ని అపురూపంగా పట్టుకుని నుదుటిపై చుంబించింది. వెంటనే రాజ్ పట్టు సడలించి ముఖంపై చిరునవ్వుతో నిద్రపోయాడు. వెంటనే పైకి లేచింది సంఘమిత్ర. తన కోసమే రాజ్ కలవరిస్తున్నాడు అనుకోనుగానే ఒకవైపు సంతోషం, మరోవైపు నందు గుర్తురాగానే దుఃఖం. ఆలోచనలలోకి వెళ్ళింది. ఏం చేస్తున్నా నేను? ఫోన్ చేయగానే పరిగెత్తుకు ఎందుకు వచ్చాను? నందుకు ఫోన్ చేయాలన్న జ్ఞానం నాకెందుకు లేదు? ఈ సమయంలో మిత్ర పక్కన ఉండాల్సింది నేను కాదు, నందు.
పిచ్చి పిచ్చి ఆలోచనలు మానాలి అనుకుని ఫోన్ తీసుకుని నందుకి కలిపింది సంఘమిత్ర. ఎత్తలేదు కానీ మిత్ర ఆగకుండా ఫోన్ చేస్తూనే ఉంది. ఐదు సార్లు చేశాక లిఫ్ట్ చేసింది నందు. సంఘమిత్ర పిలిచింది నందిని. అక్కా అక్కా అంటూ కంగారుగా అంది సంఘమిత్ర. ఏంటా కంగారు అడిగింది సంఘమి నందిని. బావకు చాలా జ్వరం వచ్చింది, ఇంట్లో ఎవరూ లేరు చెప్పింది సంఘమిత్ర.
సరే, ఇంకా
నీకెలా తెలుసు అడిగింది నందిని. నేను వాళ్ళింట్లోనే ఉన్నాను, బావ ఫోన్ చేసి చెప్తే వచ్చాను చెప్పింది సంఘమిత్ర.
అయితే నన్ను ఏం చేయమంటావు?
హో, నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు కానీ నీకు చేశాడా
అయితే నన్ను కూడా ఏం చేయమంటావు? నేను చేయలేదా?
వ్యంగ్యంగా అంది నందిని. ఇప్పుడు అదంతా కాదక్కా, చాలా జ్వరం వచ్చింది, నువ్వు వెంటనే ఇక్కడికి రా అంది సంఘమిత్ర.
నువ్వు ఆ గేమ్కే ఇయ్యాలే. అప్పుడు ఎప్పుడు ఇచ్చినావా?
నీకు చెప్పానుగా నా ప్రాబ్లం, నాకు రావడం కుదరదు, ఎలాగో వెళ్ళావుగా నువ్వే చూసుకో చెప్పింది
ఆమె
Important questions from chemistry
Nandini.
అప్పటి నుంచి ఇప్పుడెందుకు?
carbon compounds chapter.
ఒక్కసారి ప్రయత్నించి చూడక్కా అడిగింది సంఘమిత్ర. లేదు సంఘమిత్ర, మా అమ్మ ఒప్పుకోదు, నువ్వే ఎలాగోలా చూసుకో, నేను తర్వాత ఫోన్ చేస్తా అంటూ సంఘమిత్రకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా కట్ చేసేసింది ఫోన్ని నందిని. రాజు వైపు చూసింది మిత్ర. ప్రశాంతంగా నిద్రపోయాడు. నుదుటిపై చేయి వేసి చూసింది. కాలిపోతోంది ఒళ్ళు. లాభం లేదు, ఆంటీ వాళ్ళు వచ్చేలోపు నేనే చూసుకోవాలి అనుకుని కిచెన్లోకి వెళ్ళి ఒక గిన్నెలో చల్లటి నీళ్లు తీసుకొచ్చింది. క్లాత్ తీసుకుని తుడవడం మొదలుపెట్టింది. మొహం, కాళ్ళు, చేతులు అరగంట సేపు ఆగకుండా తుడుస్తూనే ఉంది సంఘమిత్ర. నెమ్మదిగా జ్వరం జారింది. చిన్నగా కళ్ళు తెరిచి పక్కనే తన చేతులను తుడుస్తున్న మిత్రను చూస్తూ
పోగొట్టా పోగొట్టనానే పంది. నేను కూడా పిలుస్తావా?
మిత్ర అని నెమ్మది నెమ్మదిగా పిలిచాడు.
తీసి ఫస్ట్.
బావా ఇప్పుడెలా ఉంది?
ఏ నువ్వేంది?
కొంచెం కంగారు తగ్గగా అడిగింది సంఘమిత్ర. పర్లేదు మిత్ర, ఇబ్బంది పెట్టానా అడిగాడు రాజ్. చిచి అదేం మాట బావా అని అంది సంఘమిత్ర. నందు అంటూ అటు ఇటు చూశాడు రాజ్. ఇంతవరకు మళ్ళీ ఫోన్ చేయని నందు గుర్తుకు వచ్చింది మిత్రకి. పక్కన ఉన్నప్పుడు మాత్రమే ఉండే ప్రేమ ఏం ప్రేమో అర్థం కాలేదు. రాజ్కి చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేదు మిత్రకు.
అయ్యో, నీకిలా ఉందన్న కంగారులో అక్కకు ఫోన్ చేయడం మర్చిపోయాను బావా, చేస్తాలే చెప్పింది సంఘమిత్ర. రాజ్ మొహంలో ఒక నిరాశ తొంగి చూసింది. ఇలాంటి టైంలో ప్రేయసి పల పలకరింపు కోరుకోవడంలో తప్పులేదుగా అనుకున్నాడు. నువ్వు ముందు లేచి బ్రష్ వేసుకో బావా, వేడిగా ఏదైనా తాగుదువు కానీ అని అంది సంఘమిత్ర. సరే అని లేవడానికి ప్రయత్నించాడు. మాయదారి జ్వరం, లేవలేకపోయాడు రాజ్. మునుపెన్నడూ ఇలాంటి పరిస్థితి రాలేదు. రాత్రి ఆ కల తర్వాత ఈ జ్వరం, దిగులు వల్ల వచ్చింది రాజ్కి అలా. వెంటనే సంఘమిత్ర సాయం వచ్చింది. రాజ్ని పట్టుకుని వాష్రూమ్ దాకా తీసుకెళ్ళింది. తిరిగి వచ్చే వరకు అక్కడే నిలబడి మళ్ళీ బెడ్ దగ్గరకు తీసుకెళ్ళింది. అసలు తనకు సంఘమిత్రకు ఉన్న ఈ బంధం పేరేమిటో అర్థం కాలేదు రాజ్కి. అమ్మ గుర్తుకు వచ్చింది రాజ్కి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. రమిజ్యోతి.